गुरुभ्यो नमः श्रीमातापितृभ्यो नमः गुरवे सर्वलोकानां विषये भवरोगिणां हृदये सर्वविद्यानां श्रीगुरुदक्षिणामूर्तये नमः ॐ नमः प्रणवार्धाय शुद्धज्ञानैकमूर्तये निर्मलाय प्रशान्ताय श्रीगुरुदक्षिणामूर्तये नमः ज्ञानानन्दमयम् देवं निर्मलस्फटिकाकृतिम् आधारं सर्वविद्यानाम् హయగ్రీవ ఉపాస్మహే శ్రీ గురుభ్యో నమ శ్రీమాతపితృభ్యో నమ ముందుగా శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వారికి సంబంధించి ప్రధానంగా సర్పగ్రహాలైనటువంటి గ్రహాల్లో రాహుగ్రహ కేతుగణ సంచారంలో మార్పు సంవత్సరన్నర తర్వాత చూస్తున్నాం అంటే చెప్పాలి అంటే పద్దెనిమిది నెలల తర్వాత రాహువు కేతు వీళ్ళిద్దరూ కూడా సంచారంలో మరి మార్పును చూస్తున్నాం ఇప్పుడు అంటే మే నెల తారీఖున పద్దెనిమిదవ తారీఖు మే నెల పద్దెనిమిదవ తారీఖు సర్పగ్రహమైన రాహుగ్రహంతో పాటు కేతుగణం ఈ రెండు గ్రహాలు మార్పు చూస్తున్నాం దీని మార్పు వల్ల ఈ జరిగే మార్పు ద్వారా ఏ ఏ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఎవరికి శుభ ఫలితాలు ఉంటాయి ఎవరికి అశుభ ఫలితాలు ఉంటాయి ఎవరికి మిశ్రమ ఫలాలు ఉంటాయి అనేది తెలుసుకుందాం అసలు రాహుకేతువులు ఎవరు అని పరిశీలించుకుంటే ఈ రెండు కూడా మేషం నుంచి మీనం వరకు ద్వాదశ రాశులలో వీరికి స్థానం లేదు ఏ రాశిలో ఉంటే ఆ రాశి నుంచి ఇచ్చే ఫలితంతో పాటుగా వీటికి కొన్ని గ్రహాలతో మిత్రత్వం కొన్ని గ్రహాలతో శత్రుత్వం కూడా ఉంది ఆ రకంగా సర్పగ్రహాలైనటువంటి రెండూ కూడా జీవుణ్ణి లేదా జాతకుణ్ణి బాధపెడుతూ ఉంటాయి ఇవి ఎందుకు పడతాయి దోషంలో అంటే మనం చేసుకున్న పురాకృత కర్మ అంటాం అంటే ప్రారంభ కర్మ ద్వారానే ఈ యొక్క రాహుగ్రహ కేతుగణ దోషంలో ఉండటం అనేది జరుగుతుంది సరే దోషంలో ఉన్నాయి దోషం పోవాలంటే ఏం చేయాలి అనేది కూడా చెప్తాను ఇక్కడ ప్రధానంగా గోచారం ఇప్పుడు జరిగేటువంటిది గోచారం అంటే ఈ మే నెల పద్దెనిమిదవ తారీఖు నాడు గోచార రీత్యా రాహు మీనరాశిలో ఉన్నటువంటి రాహువు పూర్వభద్రా నక్షత్రంలో నాలుగవ పాదంలో ఉన్నటువంటి రాహుగురు సంచార రీత్యా మీనరాశి నుండి పూర్వభద్రా నక్షత్రం మూడో పాదం అయినటువంటి కుంభరాశి ప్రవేశం చూస్తున్నాం అది పద్దెనిమిదవ తారీఖు నాడు మే నెల పద్దెనిమిది అదే రోజు అదే సమయంలో రాహు మారే సమయంలోనే అంటే ఏకకాలం అంటాం ఒకే సమయంలో ఏకకాలంలో అంటే ఒకే సమయంలో కేతుగణం కూడా అదే పద్దెనిమిదో తారీఖు నాడు మరి కేతుగణం మార్పు చూస్తున్నాం ఎక్కడి నుంచి అంటే కేతు తాను ప్రస్తుతం కన్యారాశిలో ఉన్నాడు అందున రాశిలో చెడపడికి ప్రధానంగా ఉత్తరా నక్షత్రంలోని రెండో పాదంలో ఉన్నారు రెండో పాదం నుంచి ఉత్తరా నక్షత్రంలోని మొదటి పాదం అయినటువంటి సింహరాశి ప్రవేశం చూస్తున్నాం ఈ రాహువు కేతువు ఇద్దరూ కూడా మీనరాశి నుంచి కుంభరాశిలోకి రాహువు కేతుగణం వచ్చి కన్యా రాశి నుంచి సింహంలోకి అంటే వీళ్ళిద్దరూ కూడా వెనక్కి సంచారం చేస్తారు దీన్నే వక్ర సంచారం అంటాం సంచారంలో మొత్తం ఏడు గ్రహాలు కూడా ఋతు మార్గంలో ముందరికి వెళ్తూ ఉంటే ఈ రెండు గ్రహాలు వెనక్కి వక్ర మార్గంలో సంచారం చేస్తాయి రాహు అయినా సర్ప సర్పగ్రహాలు అవటం ద్వారా వీటి సంచారమే వక్ర సంచారంగా ఉంటుంది ఇక ఈ రాహు కేతు గణ మార్పుల ద్వారా సంచారంలో ఏ ఏ రాశుల వారికి ఏ రకంగా ఉంటుంది అనేది తెలుసుకుందాం ఇక్కడ ఇక్కడ ప్రధానంగా చూడాలి అంటే రాహు కేతు జాతక చక్రాన్ని పరిశీలించుకుంటే ఉదాహరణ జన్మ జాతక చక్రం అంటే ఎలా తెలుస్తుంది జన్మించినప్పుడు ఉన్నటువంటి సమయం తారీఖు అనుసరించి వచ్చేటువంటి జాతక చక్రాన్ని జన్మ జాతక చక్రం అంటాం ఇంగ్లీష్లో చార్ట్ అంటాం కొంతమంది రాహు జన్మజాతక చక్రంలో చార్ట్లు ఐదో ఇంట్లో నాలుగో ఇంట్లో మరి ఏడో ఇంట్లో ఇలా ఉంటాం చూస్తూ ఉంటాం నాలుగో ఇంట్లో ఉంటే మటుకు ఈ సర్పగ్రహాలు వాహన కాల సర్ప వాహన స్థాన సర్పదోషం అంటాం సంతాన స్థానంలో ఉంటే సంతాన స్థాన సర్పదోషం అంటాం అలా కాకుండా వివాహ స్థానంలో ఉంటే వివాహస్థాన సర్పదోషం అంటాం ఇలా కాకుండా రాహుకేతువుల మధ్యలోనే మిగిలిన గ్రహాలన్నీ కూడా బందీ అయిపోయి ఉంటే దాన్ని కాల సర్పదోషం అంటాం సవ్యకాల సర్పదోషం అపసవ్యకాల సర్పదోషం కూడా ఉంటుంది ఇవి సర్పదోషంలో ఉండేటువంటి రకాలు సరే ఏ దోషం ఎలా ఉన్నా ఏం చేస్తే విరుగుడు అనేది నేను ఈ వీడియో చివరిలో చెప్తా అంటే ఏ రకంగా చేస్తే ఏ రాశి వారికి పరిహారం బాగుంటుంది అనేది నేను చివరిలో చెప్తాను ఇక ముందుగా ఒక్కొక్క రాశికి గురించి సంబంధించి పరిశీలించుకొని అదే సందర్భంలో మేషరాశి నుంచి మీనరాశి వరకు గల ఈ ద్వాదశ రాశుల వారికి రాహుగ్రహ కేతుగణ సంచార మార్పుని ఒక్కొక్క రాశికి మరి విపులీకరించి విశదీకరించి విశ్లేషణాత్మకంగా తెలియపరుస్తాం తదుపరి వృచ్చిక రాశి వృశ్చిక రాశి వారికి సంబంధించి సంచారంలో రాహుకేతువులు మార్పే రకంగా ఉందో చూద్దాం వృచ్చిక రాశి వారికి రాహు ప్రస్తుత సంచారంలో పంచమంలో ఉండి మార్పు ద్వారా అర్ధాష్టమ స్థానం అనేటువంటి కుంభరాశి ప్రవేశం ఇక కేతుగణ సంచార రీత్యా ఏకాదశంలో కన్యలో ఉన్నటువంటి కేతుగణ సంచార మార్పు ద్వారా దశమంలో సింహరాశి ప్రవేశం చూస్తున్నాం ఈ సంచార మార్పు ద్వారా వృశ్చిక రాశి వారికి కొంత మిశ్రమ ఫలితమే కనబడుతుంది దాదాపుగా మనం చెప్పాలి అంటే వృషభరాశి వారికి ఉన్నట్టుగా వృశ్చిక రాశి వారికి ఉంది ఇక్కడ మనం పరిశీలిస్తే గనక ఈ వృశ్చిక రాశి వారికి వృషభ రాశి వారికి ఏ రకంగా సారూప్యం ఉంది అంటే పరిశీలిస్తే గనక వృషభ రాశి వారికి మరి రాహు వచ్చేటప్పటికి దశమంలో ఉండటం కేతు వచ్చేటప్పటికి అర్ధాష్టమంలో ఉండటం చూస్తున్నాం అదే వృశ్చిక రాశి వారికి రాహు అర్ధాష్టమంలో కేతువు దశమంలో అంతే తేడా ఇక్కడ వృష్టికి రాశి వారికి చూస్తే కనుక గన దశమ సంచారం ద్వారా ఆర్థికపరమైనటువంటి ఒత్తిడి ఖచ్చితంగా ఉంటుంది ఇక రాహు సంచార ద్వారా వృక్షిక రాశి వారికి వృధానంగా వచ్చేటువంటి ఇబ్బందులు తల్లికి ఆరోగ్య భంగం అంటాం అంటే తల్లికి అనారోగ్య సమస్యలు ప్రారంభం అసలు వృచ్చిక రాశిలోకి ఎవరు వస్తారు అని పరిశీలిస్తే విశాఖ నక్షత్రంలోని చివరి పాదం నాలుగో పాదంతో పాటుగా అనురాధ నక్షత్రంలోని నాలుగు పాదాలు జ్యేష్ఠ నక్షత్రంలోని నాలుగు పాదాల వాళ్ళు వృశ్చిక వృశ్చిక రాశిలోకి వస్తారు వీరికి సంబంధించి ప్రధానంగా మనం చూస్తే ఈ వృశ్చిక రాశిలో ఉండేటువంటి జాతకులు జన్మ జాతక చక్రంలో రాహు నాలుగో ఇంట్లో జన్మలగ్నం నుంచి ఉంటే ఖచ్చితంగా వాహన ప్రమాదం అయి తీరుతుంది యాక్సిడెంట్ అయ్యే అవకాశం బలంగా కనబడుతోంది వృశ్చిక రాశి వారికి అయితే ఏం జరుగుతుంది ఖచ్చితంగా ఫ్రాక్చర్ అంటే విరిగిపోవడం అనేది జరుగుతుంది బోన్ విరిగిపోవడం అనేది జరుగుతుంది ఇది వృశ్చిక రాశి వారికి ఖచ్చితంగా కనబడుతుంది మరి ఇలా చెప్తున్నారండి భయపెడుతున్నారు మమ్మల్ని అని అనుకోవద్దు అది ఎవరికి అందరికీ కాదు మీ యొక్క వ్యక్తిగత జాతక చక్రంలో కూడా జన్మలగ్నం నుంచి రాహు అర్ధాష్టమంలో కేతు దశమంలో ఉంటే అప్పుడు ఈ తీవ్రత ఎక్కువ ఉంటుంది లేని పక్షంలో అంత ఇబ్బంది ఉండదు యాక్సిడెంట్ అవుతుంది అయితే ఏదో గీత పడిపోతుంది మనకేం కాదు ఎప్పుడు పూర్తిగా ఇబ్బంది పడతారు అంటే ఇక్కడ అక్కడ ఒకటే అయ్యి అప్పుడు తీవ్రత కూడా ఎక్కువ ఉంటుంది మరి వృచ్చిక వారు ఏం చేయాలి అని మనం పరిశీలిస్తే గనక ఖచ్చితంగా వృచ్చిక వారు పొట్టకాయ ఒకటి తింటాం మానేయాలి పద్దెనిమిది నెలల పాటు ఒక మంగళవారం నాడు రాహుకు ప్రీతిగా మినుములు మినపప్పు మూడు కేజీలు ఉలవలు వచ్చేటప్పటికి మూడు కేజీలు ఎర్రవైనా నలభైనా పప్పు వచ్చేటప్పటికి మినపప్పు రూపంలో ఇవ్వండి ఇదివరకటి రోజుల్లో మినన్ వలిస్తే వాళ్ళు వాడుకునేవాళ్ళు ఇస్రరాళ్ళు ఉండేవి కాబట్టి ఇప్పుడు అది లేదు కాబట్టి మినప్పప్పు మూడు కేజీలు ఇవ్వండి దానం అదే సందర్భంలో ఇక్కడ మనం పరిశీలిస్తే కనుక కేతువుకు ప్రీతిగా ఉలవలు ఎర్రవైనా నల్లవైనా దానం ఇవ్వండి వీటితో పాటు రాహువుకు ప్రీతిగా రెండు నీలం రంగు జాకెట్ గుట్టలు పెట్టండి కేతుకు ప్రీతిగా రెండు ఎరుపు రంగు జాకెట్కు ముక్కలు పెట్టండి శక్తి ఉన్నవారైతే పంచాఖండ నీల రంగుది ఇవ్వండి పంచాఖండ ఎరుపు రంగుది కేతుకు ప్రీతిగా ఇవ్వండి ఎవరు తీసుకుంటారు అంటే ఇవి ఎవరైనా అయ్యగారులు తీసుకుంటారు బ్రాహ్మణులకి సద్బ్రాహ్మణులకి ఇచ్చేసేయండి ముందరోజు చెప్పి ఇచ్చేసేయండి ఇలా చేయడం ద్వారా రాహుకేతువుల ద్వారా వచ్చేటువంటి వ్యతిరేక ఫలితం లేదా ప్రతికూల శక్తుల నుంచి బయటపడతారు అంతేకాకుండా చేస్తున్న వ్యాపారంలో లేదా ఉద్యోగంలో ఏ రంగంలో ఉన్న వారికైనా వచ్చేటువంటి ఆటంకాలు కలిగిపోతాయి ఇంకోటి సంబంధ విషయాల్లో లిటికేషన్స్ పడతాయి రాహు మరి అర్ధాశ్రమంలో ఉన్న కారణం చేత అలాంటి లిటికేషన్స్ కూడా రాకుండా మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ ప్రయత్నం చేయండి చేయగలిగితే కనుక మరి ఈ రాహుకేతువులు కూడా హోమం చేసి దానం ఇవ్వాలి అని చెప్పినట్టుగా హోమాంతరం దానం ఇచ్చేయాలి ఇలా చేస్తే ఖచ్చితంగా మంచి మార్పు వస్తుంది అదే సందర్భంలో కృత్తికా నక్షత్రం మంగళవారం కానీ స్వాతి నక్షత్రం శుక్రవారం కానీ కృత్తికా నక్షత్రం మంగళవారం కానీ కృత్తికా నక్షత్రం పంచమి షష్ఠీ తేదీ రోజు కానీ సర్పసుంతో అభిషేకం చేయించుకొని తీర్థం తీసుకోండి ఇందుకు సంబంధించి మీకు ఎలాంటి సందేహాలున్నా కూడా నా యొక్క నెంబర్కి సంప్రదించండి మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించి కూడా తెలియపరుస్తాను శుభం స్వస్తి